హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to Telugu Vibes in UAE. ఈరోజు మనం అజ్మాన్లో ఉన్న చైనా మాల్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు మనం చైనా మాల్కి అయితే ఎంట్రన్స్లో ఉన్నాం. ఇదంతా చూస్తే పార్కింగ్ అనమాట. ఇది హైవే రోడ్డు పక్కనే ఉంటుంది, పెద్ద మాల్ అనమాట. ఇది అజ్మాన్లోనే అన్నింటికంటే ఉన్న పెద్ద ట్రేడింగ్ సెంటర్. చూసారంటే చాలా లాంగ్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది జస్ట్ అనమాట ఇదంతా. కానీ మనం లోపలికి వెళ్ళామంటే ఎంత లాంగ్ ఉంటుందంటే ఇది చాలా కిలోమీటర్ల పొడవైతే ఉంటుంది. ఇలా మనమైతే ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇక్కడైతే ఒక వాటర్ ఫౌంటైన్ అయితే పెట్టేశారు ఎదురుగా. నెక్స్ట్ మనం ఈ చైనా మాల్లోకి ఎంటర్ అయిపోయే ముందు చూస్తే ఇక్కడంతా చైనాలోనే రాసుంది Ajman China Mall. ఇదే అతిపెద్ద ట్రేడింగ్ సెంటర్ ఇన్ Ajman. ఈ అజ్మాన్లో సంబంధించిన అన్నింటికంటే కూడా చాలా పెద్ద ట్రేడింగ్ సెంటర్. ఇక్కడ చూసారంటే ఎంట్రన్స్లోనే వీళ్ళు టాయ్స్ పెట్టేశారు, అదేవిధంగా స్వెటర్స్ కూడా పెట్టేశారు. ఎందుకంటే చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఒక్కొక్క స్వెటర్ వచ్చేసి 25 దిరామ్స్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అంటే మినిమం 500 to 600 నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఎక్కడికి వెళ్ళినా ఈ ప్లే ఏరియా అయితే వదిలిపెట్టరు కదా, ఇది ఎంట్రన్స్లోనే పెట్టేశారు. పిల్లలు లోపలికి కూడా వెళ్ళకుండా ఫస్ట్ ఈ ప్లే ఏరియాకి అయితే తీసుకెళ్ళిపోయారు. నెక్స్ట్ చూసామంటే వాళ్ళకి సంబంధించినవి అన్ని వాళ్ళని మంచిగా ఆకర్షణీయంగా ఆకట్టుకునేలాగా బొమ్మలు అయితే పెట్టేశారు. ఇక్కడ గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ వీళ్ళు చూసారంటే ఈ వెయిల్ అయితే ఎక్కేసి ఆడుకున్నారు. చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఉండొచ్చంట. సో వీళ్ళైతే ఇట్లా కంప్లీట్ చేసేసినాక మనమైతే చైనా మాల్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఇదే చైనా మాల్లోకి ఎంట్రన్స్. ఇది వచ్చేసి సండే టు థర్స్డే వచ్చేసి 10 నుంచి 10 PM వరకు ఉంటుంది. ఫ్రైడేనేమో 2 దగ్గర నుంచి 11 o'clock వరకు ఉంటుంది. సాటర్డే అయితే 10 నుంచి 11 PM వరకు ఉంటుంది. ఎందుకంటే సాటర్డే టైంలో ఎక్కువ మంది జనాలు వస్తారు, అస్సలు ఖాళీ ఉండదు. ఎప్పుడు చూసినా చాలా రష్ ఉంటుంది ఇది. ఎందుకంటే ఇక్కడ మనకు కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం దొరకదు కాబట్టి ప్రతిదీ దొరికేస్తుంది. చీప్ అండ్ బెస్ట్ అనమాట. లైక్ మన హైదరాబాద్ కోటి అనుకోండి, కానీ ఇది లోపల పెట్టి అమ్మేస్తున్నారు. అసలు ఈ ఇంట్లో షాప్స్ అయితే చెప్పనక్కర్లేదు, ఎన్ని షాప్స్ ఉన్నాయంటే ఓ my God, తిరిగితే ఖచ్చితంగా ఒక 5 to 6 hours అయితే పడుతుంది. అంతంత షాప్స్ ఉన్నాయి. చాలా ట్రేడింగ్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే ఇదంతా లేడీస్ వేర్, ఒక లేడీస్ వేర్ అనే కాదు, gents wear, ladies wear, kids wear, makeup items, cosmetics, lightings, electronic goods, ఫోన్కి సంబంధించినవి, నెక్స్ట్ కబోర్డ్స్, ఒక్కటనేం కాదు అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ మనకు దొరికేస్తాయి అనమాట. సో ఇవన్నీ మనమైతే ఒక లుక్ వేసేద్దాం. ఇవన్నీ చూసారంటే కప్పులు, సాసర్ సెట్లు, ఇంకా అబయాస్, బూర్కాస్ అనమాట. కానీ ఈ డ్రెస్లన్నీ చూడడానికి బాగున్నాయి, బట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఒక్కొక్కటి 50 దిరామ్స్, 60 దిరామ్స్ పడుతుంది అనమాట. చీప్ అండ్ బెస్ట్ అన్నారు కానీ అంత పెద్ద చీప్గా ఏం దొరకట్లేదు. వీళ్ళు బ్రాండెడ్నే యూస్ చేసేస్తున్నారు. బట్ మనమైతే ఇట్లా ఎంట్రన్స్లోకి అడిగెట్టేస్తే ఏ షాప్కి వెళ్ళాలో కూడా తెలియట్లేదు. ఈ ఫోన్ కవర్లు, ఈ చెప్పులు, ఈ షూస్, ఇంకా వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ లెక్క అనమాట ఇది. అసలు ఎట్టిపోవాలో ఏం చూడాలో కూడా తెలియట్లేదు. ఇదంతా మెన్స్ వేరు. ఎవరు వచ్చినా కానీ పెద్ద షాపింగ్ అయితే చేసేస్తున్నారు. సో మనం ఈ షాపింగ్ మాల్లోకి వెళ్ళిపోయి ఏమేమి ఉన్నాయో మొత్తం చూసేద్దాం మరి డీటెయిల్గా.
దానికంటే ముందుగా మీకు ఇక్కడ ఏం బొమ్మలు నచ్చినాయి చెప్పేసండి. ఇవన్నీ పర్ఫ్యూమ్స్, సెంట్స్, స్పెట్స్ అనమాట. స్పెట్స్ ప్రతి ఒక్కటి అమ్మేస్తున్నారు. కావాల్సిన వాళ్ళైతే దగ్గరలో ఉంటే ఖచ్చితంగా వచ్చేయండి కదా. అండ్ ఈరోజు మనం ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంకా అన్నీ చూసేద్దాం, ఇంకా ఏమేమి ఉన్నాయా అని చెప్పి. ఇవన్నీ ఫోన్ కవర్స్. నెక్స్ట్ నుంచి పర్ఫ్యూమ్స్ స్టార్ట్ దగ్గర నుంచి చేసేద్దాం. ఇక్కడ మనకు కావాల్సినవి అన్నీ దొరికేస్తాయి. మరి let's go to the video.
ఇదంతా పర్ఫ్యూమ్స్ షాప్ అండ్ హ్యూమిడిఫైయర్స్ ఉన్నాయి ఇక్కడ. రూమ్లో మనకి పర్ఫ్యూమ్స్ కావాల్సినవి కూడా రూమ్కి కావాల్సిన పర్ఫ్యూమ్స్ కూడా మనం ఇక్కడ నుంచి బై చేసేయచ్చు. అండ్ మనకి కావాల్సిన పర్ఫ్యూమ్స్ అండ్ హ్యాండ్ శానిటైజర్స్ ఇక్కడ చూసామంటే, అండ్ ఇక్కడ డేట్స్ కూడా అమ్మేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనం ఎలక్ట్రానిక్స్లోకి అయితే మూవ్ అయిపోదాం. ఇదేంటో మీకు తెలుసు కదా. అండ్ మనం ఇక్కడ చూసామంటే ఇలాంటివి చాలా రకాల ఎలక్ట్రిక్ ఐటమ్స్ అయితే చూసేయచ్చు. అండ్ ఇవి చూసారంటే ఫ్యాన్స్, ఇవి చిన్ని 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 చిన్నిగా ఫ్యాన్స్ అన్నీ తుడుచుకోవడానికి కూడా వ్యాక్యూమ్ క్లీనర్స్ ఉన్నాయి అనమాట. బుడ్డి బుడ్డి వ్యాక్యూమ్ క్లీనర్స్ అయితే భలే ఉన్నాయి చూడడానికి. అండ్ చిన్ని చిన్ని ఫ్యాన్స్ అండ్ ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఒకటని కాదు, 3 pin chargers, iron boxes and tripods, lights. ముఖ్యంగా లైట్స్ అయితే ఇగో చూడండి చాలా రకాలుగా ఉన్నాయి. ఇవి 3 లైట్లు అయితే ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద లైట్లు. ఇలా మనకి వీడియోకి కావాల్సిన లైటింగ్ కూడా, అంటే I mean చాలా రకాల టైప్స్ ఆఫ్ లైట్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్నిటికీ యూస్ చేసుకునేలాగా మల్టీపర్పస్కి. అండ్ సెల్ఫీ స్టిక్ ఇదైతే నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ ఇంకా చూస్తే బుడ్డి బుడ్డి ఫ్యాన్స్. ఈ ఫ్యాన్స్ అయితే ఇక్కడ ఎక్కువగా యూస్ చేసేస్తారు. ఇది మేము పట్టుకున్నాడు కదా ఇప్పుడు మా హస్బెండ్, అది చిన్న వ్యాక్యూమ్ క్లీనర్ అనమాట. అంటే మనం ఫ్యాన్స్ అవి మంచిగా క్లీన్ చేసుకోవడానికి అదైతే బాగుంటుంది. చిన్ని చిన్ని డస్ట్లు ఉంటాయి, I mean విండోస్లో ఏమైనా డస్ట్ ఉంటే ఆ చిన్ని వ్యాక్యూమ్ క్లీనర్ అయితే మనం తీసేసేయచ్చు. మేమైతే ఒకటి బై చేసేసాము. ఇలా చూసుకుంటూ పోతే చాలా రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే ఇక్కడ మనం చూస్తాము. ఒకటని కాదు, ఎన్నో రకాలు ఉన్నాయి ఇక్కడ. మనకి కావాల్సినవన్నీ చాలా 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 అయితే దొరుకుతాయి. ఇవి మనకి ఎక్కువ క్వాలిటీ అయితే ఉండవు, బట్ యూస్ చేసుకున్న రోజులు యూస్ చేసుకోవడం, నెక్స్ట్ వదిలేయడమే. ఇట్లా అయితే మనం ఈ షాప్లో ఎన్నో రకాల ఎలక్ట్రానిక్ ఐటమ్స్ చూసాము. ఇయర్ బడ్స్ ఉన్నాయి, ఫోన్స్ ఉన్నాయి, స్పీకర్స్ ఉన్నాయి, స్మాల్ వ్యాక్యూమ్ క్లీనర్ ఇది, ఇవి ఉన్నాయి. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ స్టవ్స్ ఉన్నాయి. ఇలా మనకి వెయింగ్ మిషన్స్ ఉన్నాయి. అన్ని రకాలుగా ఏమేం కావాలో అవన్నీ స్పీకర్స్, మైక్స్ అన్నీ దొరికేస్తున్నాయి అనమాట. ఇట్లా మనకి కావాల్సినవన్నీ కూడా ఇట్లా. అండ్ ఆల్సో లేడీస్కి సంబంధించిన స్ట్రైట్నర్స్ కానీ అండ్ ఇంకా ఎన్నో రకాలుగా అయితే మనం చూసుకుందాం. ఇట్లా చూస్తే మా అమ్మాయికి ఫ్యాన్ నచ్చిందంట, ఇక పట్టుకుందనమాట, బుడ్డి ఫ్యాన్ కాబట్టి. ఇలా అయితే మీరైతే ఒక లుక్ అయితే వేసేయండి. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మరి వీటిలో మీకు నచ్చినట్లయితే, మీరు ఎవరైనా దగ్గరగా ఉన్నట్లయితే ఖచ్చితంగా వచ్చి తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మగవాళ్ళ షేవింగ్కి సంబంధించిన ఎలక్ట్రానిక్ షేవర్స్ కూడా ఉన్నాయి. అండ్ అలెక్సా కూడా ఉంది. ఇలా చాలా రకాలుగా ఉన్నాయండి, ఒకటని కాదు. మీరు చూస్తే షాప్స్ షాప్సే ఉంటాయి ఇక్కడ. ఎన్ని షాప్స్ ఉంటాయి అంటే అసలు హైదరాబాద్లో మనకు ఈ కోటి బజార్ అయితే సరిపోదన్నమాట, అంత బాగా ఉంటుంది. చాలా లాంగ్ ఉంటుంది చైనా మాల్. ఇంకా మనం ఇక్కడ చూసినట్లయితే మనం క్లాత్స్ కలెక్షన్లోకి వచ్చేసాము. ఇక్కడ లేడీస్ వేర్ కానీ జెంట్స్ వేర్ కానీ చాలా రకాల టైప్స్ ఉంటాయి. అంటే మోడల్స్ ఎక్కువ ఉంటాయి. ఇవి చూడడానికి ఇట్లా ఉంటాయి కానీ వేసుకుంటే బాగానే ఉంటున్నాయి. కానీ ఇక్కడ కూడా కాస్ట్ ఏం తక్కువ లేదు. ఒక్కొక్క ప్యాంటు 50 దిరామ్స్ 60 దిరామ్స్ తీసేసుకుంటున్నారు. అంటే నియర్లీ 1300 1500 అనమాట. అట్లా అయితే తీసేసుకుంటున్నారు, ఏం తక్కువగా అయితే లేవు. నెక్స్ట్ మనం ఫ్లవర్స్లోకి అయితే మూవ్ అయిపోదాం. ఇక్కడ మనం ఫ్లవర్స్ చూసుకున్నట్లయితే అసలు అబ్బబ్బబ్బా గార్డెనింగ్కి సంబంధించిన ఎన్ని ఉన్నాయో అసలు, ఆర్టిఫిషియల్గా ఎంత లైట్స్ అసలు ఇవి చూస్తుంటే వీటిలో నుంచి రావాలని అనిపించట్లేదు. వీడియో అయితే అస్సలు తీయొద్దు అంటున్నారు, బట్ నేనైతే కొంచెం ఏదో కొంచెం తీసేసాను వీడియో. అండ్ చూసినట్లయితే ఫ్లవర్స్ ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ప్లాంట్స్. ఇవి చూస్తే నిజంగా చామంతి మొక్కలాగానే ఉన్నాయి. నాకైతే బాగా నచ్చినాయి. కానీ ఇంత పెద్ద పెద్ద అయితే మనం కొనుక్కోలేం కదా. సో అసలు ఫ్లవర్స్ కానీ ఇంటికి డెకరేషన్ చేసుకునే డెకరేషన్ ఐటమ్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఫ్లవర్స్ అయితే అసలు రియల్ ఫ్లవర్స్ మరిపించేసినాయి. ఇంకా మనం కబోర్డ్స్, ఇంకా మనకి కావాల్సిన ఇంట్లోకి కావాల్సినవి ఇవి లాకర్స్ అనమాట. ప్రత్యేకంగా ఇక్కడ లాకర్స్ అయితే అమ్మేస్తున్నారు, చాలా రకాల లాకర్స్. వీళ్ళు వారంటీ కూడా ఇస్తున్నారు 1 ఇయర్ అలా. ఈ షాప్ అయితే చాలా బాగుంది. మేము చూసాం, ఇది నార్త్ ఇండియన్స్ది. వీళ్ళైతే బాగా మెయింటైన్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ చాలా రకాల కబోర్డ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, ఒకటని కాదు. అండ్ లాకర్స్ అయితే ప్రత్యేకంగా ఎన్నో రకాలుగా ఉన్నాయి, చిన్నవి పెద్దవి అనమాట. మనకి కావాల్సిన సైజుని బట్టి అండ్ కాస్ట్ని బట్టి మనం తీసేసుకోవచ్చు. ఇక్కడ ఉంటున్నప్పుడు సేఫ్టీగా మ్యాక్సిమం UAEలో సేఫ్టీ ఉంటుంది, బట్ మనకి సేఫ్టీగా మనకి ప్రైవసీగా కావాలనుకుంటే ఈ లాకర్స్ని ఖచ్చితంగా బై చేసేయచ్చు. ఇవైతే మరి కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ కాస్ట్ డిస్ప్లే చేయలేదు, వాళ్ళు కొనుక్కుంటేనే చెప్తామంటున్నారు. సో నేనైతే ఇంకెక్కువగా అడగలేదనమాట. మ్యాక్సిమం ఇదైతే బాగానే పడుతుంది, ఒక 2000 దాకా పడుతుంది అనమాట ఒక్కొక్క లాకరు. 600 నుంచి స్టార్ట్ అయ్యి. అండ్ వచ్చేసి పిల్లల ప్లే ఏరియాకి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. చూసారంటే అన్నీ దొరికేస్తున్నాయి ఇక్కడ, దొరకదంటూ ఏది లేదు. చైనా మాల్ అంటే A to Z ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే పిల్లలు ఆడుకునే జారుడు బల్లలు కూడా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మనకి కబోర్డ్లు ఏమైనా సెలెక్ట్ చేసుకుందాం కదా అని చెప్పి మాకు అవసరం ఉందని చెప్పి చూసాము బట్టలు పెట్టుకోవడానికి. మేమైతే ఇక్కడ నుంచి ఒకటి తీసేసుకున్నాం, చాలా బాగుంది, పర్లేదు, క్వాలిటీ వైజ్గా కూడా మంచిగానే ఉందన్నమాట ఇది. నెక్స్ట్ చూసినట్లయితే ఇది కబోర్డ్ వచ్చేసి 2000 దాకా పడిపోయింది, ఒక పెద్ద కబోర్డు. కబోర్డ్ సైజుని బట్టి వీళ్ళు రేటు డిసైడ్ చేసి చెప్తున్నారు. వాళ్ళే మొత్తం తీసుకొచ్చి మన ఇంటికి షిఫ్ట్ చేసి వెళ్ళిపోతారు. షిఫ్టింగ్ ఛార్జెస్ ఏం లేవు, ఫ్రీగానే వీళ్ళైతే షిఫ్ట్ చేసేసారు. ఇది మేము వైట్గా కనిపిస్తుంది కదా, ఇలాంటి టైప్లోనే మేము బ్రౌన్ అయితే తీసేసుకున్నాము. బ్రౌన్ పీస్ అనమాట, అది ఇక్కడ లేదు, బట్ వాళ్ళు మాకు ప్రొవైడ్ చేశారు బ్రౌన్ పీస్ కావాలంటే. ఇట్లా ఇంత పెద్ద పెద్ద కబోర్డ్స్ ఇవైతే చాలా బాగున్నాయి బట్టలు పెట్టుకోవడానికి నిజంగా, అంటే ఖాళీగాను బాగున్నాయి అనమాట. కానీ ఎక్కువ స్పేస్ ఆక్రమించేసింది ఇల్లంతా ఇదైతే. ఇట్లా అయితే కబోర్డ్స్ అయితే చాలా రకాలుగా ఉన్నాయి, చిన్నవి ఉన్నవి అంటే మీడియం సైజులో కానీ పెద్దవి కానీ మొత్తం దొరికేస్తున్నాయి. నెక్స్ట్ మనం ఇంకా చూసుకున్నట్లయితే ఇక్కడ చైర్స్ ఉన్నాయి. ఇంకా మనకి ఏమేమి నీడో అవన్నీ మనం ఇక్కడికి వస్తే మాత్రం బల్క్లో అన్నీ కొనుక్కేసుకోవచ్చు, ఒకటి కాదు. ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద మొత్తాలు అన్నీ తీసుకొస్తున్నారు కాబట్టి. ఇవి షూ ర్యాక్స్, ఈ షూ ర్యాక్స్ కూడా భలే ఉన్నాయి చూడడానికి, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి, ఒకటి కాదనమాట. ఈ షూ ర్యాక్స్లో కూడా ఇవి కూడా కాస్ట్గా ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ డిపెండింగ్ అపాన్ ఆ మోడల్ని బట్టి. ఇంకా ఇట్లా చూసినట్లయితే మనం చూసాం కానీ మనం ఏం తీసుకోవాలో ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూసామంటే ఇక్కడ హ్యాపీ బర్త్డే ఎవరైనా జరుపుకుంటుంటే వాళ్ళకి వీళ్ళైతే వేసేసిస్తున్నారు, ప్రింట్ అయితే వేసిస్తున్నారు. ఈ ప్రింట్ మనం కావాలనుకుంటే వేయించుకోవచ్చు. వీళ్ళు కూడా వీడియో అస్సలు తీయనివ్వట్లేదు, ఎందుకో మరి తెలియదు కానీ వీడియో తీయడం కొంచెమే కష్టమైంది. మీకోసం అయితే నేను కష్టపడి వీడియో తీసేసాను. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. ఇంకా మనం ట్యాప్స్లోకి అయితే వచ్చేసాము. ఈ ట్యాప్స్ చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్, బ్లాక్ కలర్, సిల్వర్లో మంచి మంచిగా ఉన్నాయి, చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి అన్నమాట. నెక్స్ట్ చూసినట్లయితే ఇవన్నీ కూడా మరి హోమ్ నీడ్స్, మనకి ఏమేమైతే అవసరమో జెల్స్, క్రీమ్స్ అన్నీ ఇక్కడ మేకప్ ఐటమ్స్ అన్నీ దొరికేస్తాయి. ఒకటని కాదు, మనకి ఏది కావాలిస్తే అది చూసుకోవడమే. ఇంకా అన్నీ A to Z మొత్తం తీసేసుకోవచ్చు ఇక్కడ. అండ్ చూసుకున్నట్లయితే ఇంకా మనం కొంచెం ముందుకెళ్ళిపోయి ఇంకా కొన్ని కాస్మెటిక్స్ కూడా ఉన్నాయి. అండ్ చైనా మాల్లో మాకైతే ఒక అద్భుతం జరిగింది. అద్భుతం కాదు, మాకు ఒక పెద్ద బొక్క పెట్టారనమాట. నేను అది మీకు తర్వాత చెప్తాను. ఇది వాల్ ప్యానల్స్. వాల్ ప్యానల్స్ అంటే ఇక్కడ ఈ మధ్యన ఇవి బాగా యూజ్ చేస్తున్నారు. ఇక్కడ బిల్డింగ్స్కి అయితే మధ్యలో పెట్టేసి వీటిలో మధ్యలో లైట్ పెట్టేస్తున్నారు. ఇవి భలే డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూసారా ఇట్లా వస్తుంది అనమాట. ఇలా బిల్డింగ్స్కి వాల్స్కి బయట పెట్టేస్తున్నారు. ఎక్కువ ఇక్కడ అరబిక్ విల్లాస్ చూసాను నేను. అరబిక్ విల్లాస్ అన్నిటికీ కూడా మోస్ట్లీ ఇవన్నీ మంచిగా డెకరేట్ చేస్తున్నారు. ఎంత బాగుంటున్నాయి అంటే చూడడానికి లుక్ అయితే చాలా బాగుంది ఈ వాల్ ప్యానల్తో. ఎందుకంటే లైటింగ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో వస్తుంది అనమాట లైట్స్ అనేవి. నెక్స్ట్ చూస్తే ఇక్కడ కాస్మెటిక్స్, ఇంకా కావాల్సిన క్రీమ్స్, జెల్స్ అన్నీ దొరికేస్తాయి అనమాట. ఇది అబుదాబిలో ఉన్న మదీనా జాయత్ లాగా ఉంది. మదీనా జాయత్ కంటే కూడా ఇది పెద్దదే. ఎందుకంటే ఇక్కడైతే ఇంకా యాక్సెసరీస్ ఎక్కువ అమౌంట్లో దొరుకుతున్నాయి, ఎక్కువగా దొరుకుతున్నాయి అక్కడికంటే కూడా. ఇంకా ఈ చెప్పవసరం లేదు ఇంకా, ఎందుకంటే ఇన్ని రకాలు చూపించాలంటే ఒక్క రోజు పట్టేటట్టుంది. నేను మోస్ట్లీ మళ్ళీ వీడియో పెద్దదైపోతుంది అని చెప్పి నేను కొంచెంగానే తీసుకొచ్చాను ఈ వీడియోని. ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా ఇవన్నీ వాల్ ప్యానల్స్కి సంబంధించినవి. అండ్ కర్టన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కర్టన్స్ కూడా మంచి మంచిగా దొరుకుతున్నాయి కావాల్సినవి. అండ్ వచ్చేసి ఇవన్నీ ఇంకా కిడ్స్కి సంబంధించిన కిడ్స్ డ్రెస్సులు అనమాట, కిడ్స్ వేర్.
ఇలా ప్రతి ఒక్కరికి సంబంధించిన న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి, కిడ్స్ దగ్గర నుంచి. కానీ మనం చూసుకుంటే క్లాత్స్ కూడా కొన్ని బాగానే ఉన్నాయి, మరీ అంత చీప్గా అయితే లేవు. ఓకే, వర్తీనే కొనుక్కోవచ్చు. ఎందుకంటే నేను ఇక్కడ 2 ప్యాంట్స్ అలా తీసుకున్నాను, 2 టాప్స్ తీసుకున్నాను. వీళ్ళు రేట్ ఎక్కువే అమ్ముతున్నారు, బట్ ఓకే క్వాలిటీ కూడా బాగానే ఉంది, మరీ అంత చీప్గా అయితే లేదు. అండ్ టాయ్స్ కానీ, ఇంకా మా అమ్మాయి ఈ టాయ్స్ దగ్గర తీసుకుందాని వచ్చింది. ఈయనైతే మా అమ్మాయితో కాసేపు ప్లే చేశాడు అనమాట. మా అమ్మాయి భయపడి వెళ్ళిపోతుంది. ఇట్లా టాయ్స్, పిల్లలకి సంబంధించిన టాయ్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. స్లిప్పర్స్ కానీ, షూస్ కానీ, ఆ షూస్ అంత బ్రాండెడ్ అయితే లేవు, బట్ ఉన్నాయి చాలా రకాలుగా, చీప్ అండ్ బెస్ట్లో తీసేసుకోవచ్చు. Watches and cosmetics, makeup items, hand bags, <laughs> wallets, ఇలా ఫోన్ కవర్స్, ఇవన్నీ ఇలా అయితే ఎక్కువ అమౌంట్. అండ్ చైన్స్, డాల్స్ ఇక్కడ ఒక్కటైతే చెప్పవసరం లేదు. అండ్ ఇయర్ రింగ్స్ ఇదంతా చూసారంటే ఇక ఇక్కడే ఉంటారు ఎక్కువ మంది, ఎందుకంటే ఇక్కడ ఫ్యాషన్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇట్లా అనమాట. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ లెక్క రోల్డ్ గోల్డ్ కూడా అమ్మేస్తున్నారు ఆ జ్యువెలరీ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనం కొంచెం ముందుకెళ్ళిపోయి ఇంకా ఈ షాప్స్లో ఏమేమి ఉంటాయో చూద్దాం. గోల్డెన్ విలేజ్ అంట ఇది. గోల్డెన్ విలేజ్లో మరి గోల్డ్ అయితే ఫుల్గా అమ్ముతున్నారు. ఇది గోల్డ్ కాదు, రోల్డ్ గోల్డ్ ఇట్లయితే. అండ్ ఇంకా మనకి సంబంధించిన ఏమేమి ఉన్నాయంటే ఇవి జెంట్స్ వేర్ అనమాట. జెంట్స్ వేర్లో కూడా కలెక్షన్ అయితే బాగుంది, జీన్స్ కానీ ప్యాంట్స్ కానీ కలెక్షన్ బాగుంది. అండ్ ఇవన్నీ స్పెక్టికల్స్ వచ్చేసినాయి ఇక్కడ. స్పెక్ట్స్ కావాలంటే ఎవరికైనా కూలింగ్ గ్లాసెస్ అవన్నీ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా గోల్డ్ గురించి చెప్పవసరం లేదు కదా, గోల్డ్ మనకి కావాల్సిన డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే మనకి ఇక్కడ దొరికేస్తున్నాయి అనమాట. ఇట్లా చైనా వాళ్ళ దొరకనంటూ ఏం లేదు. ఇది 2010లో దీన్ని ఓపెన్ చేశారంట. కానీ దీని దగ్గరికి అయితే పుట్టలు పుట్టలుగా వచ్చేస్తారు జనాలు. ఎందుకంటే ఇక్కడ ఎంత దారుణంగా ఉంటాయంటే కలెక్షను, పెద్ద పెద్ద మాల్ ఇది. ఇక్కడ కలెక్షన్ కూడా బాగుంటుంది, ట్రేడింగ్ బాగా జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే మేము ఒక్కసారే వచ్చాం కానీ ఆ రోజు సరిపోలేదు. రోజంటే మేము ఇంకా చూడలేకపోయాం, 3 అవర్స్ తిరగడానికే అయిపోయింది, కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి. ఇంకా తిరగడానికి చాలా ఉంది, బట్ నేను తిరగలేక ఇక్కడైతే కొంచెంగా వీడియోస్ తీసేసాను. చూసారంటే ప్రతి ఒక్కటి కూడా మనకు దొరుకుద్ది ఇక్కడ. బ్యాగ్స్ ఏంటి, స్లిప్పర్స్ ఏంటి, మొత్తం మనకి ఏం కావాలన్నా ఇక్కడికి వచ్చేస్తే చాలు. ఈవెన్ దో కొంతమంది ఆర్టిఫిషియల్ హెయిర్ పెట్టుకుంటారు కదా, విగ్స్, అవి కూడా ఇక్కడైతే చాలామంది తీసుకుంటున్నారు. అవి కూడా చాలా బాగున్నాయి. అసలు not only that, ఏది కావాలిస్తే అది మనం మొత్తం ఇక్కడ చీప్ అండ్ బెస్ట్గా మొత్తం కలెక్షన్ అయితే బాగుంటుంది. చూసి తీసుకుంటే కొన్ని అయితే బాగానే ఉంటున్నాయి. ఇట్లయితే మనకు కావాల్సినవన్నీ తీసేసుకోవచ్చు. ఇవన్నీ షూస్ అనమాట. షూస్లో కూడా చూసారంటే చాలా రకాలు కలర్స్ కానీ మోడల్స్ కానీ చాలా రకాలు ఉంటాయి. ఇట్లయితే ఉన్నాయి. అండ్ హనీ కలెక్షన్ కూడా ఉంది ఇక్కడ. అండ్ హనీ కలెక్షన్ ఇక్కడ కంటే కూడా క్యారీఫోర్లో అయితే బాగుంటుంది హనీ అనేది. హనీలో మనం టైప్స్ అనేవి UAEలోనే చూస్తాము. ఇవి చూసామంటే సిదార్ హనీ అనేది ఫేమస్, ఇది బాగుంటుంది, బ్లాక్ సిదార్ హనీ. అండ్ వచ్చేసి వైట్ హనీ, మౌంటైన్ హనీ, ఇట్లా చాలా రకాలుగా మనం హనీస్ గురించి ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టాను. Ginger honey and mint honey చాలా రకాలు ఉంటాయి. ఇట్లా అవి మనం చూసుకుని తీసుకోవాలన్నమాట. సో.